ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగంలో ముప్పై ఏడవ శ్లోకాన్ని ఇప్పుడు మనం నేర్చుకుందాం. హతో వా ప్రాప్స్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం తస్మాదుత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయః. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో చెబుతున్నాడు, ఓ అర్జునా, రణరంగమున నీవు మరణించిన నీకు వీర స్వర్గము ప్రాప్తించును. అదే రీతిగా యుద్ధమున నువ్వు జయించినచో రాజ్యభోగములను అనుభవించగలవు. కనుక కృతనిశ్చయుడవై యుద్ధమునకై లెమ్ము అని శ్రీకృష్ణ పరమాత్మ చెబుతున్నాడు. అంటే అర్జునుడికి సందేహము కలిగింది, యుద్ధము చేయుట మేలా చేయకుండా ఉండుట మేలా? ఒకవేళ యుద్ధమే గనక చేసినచో నేను విజయాన్ని పొందుతానా, రాజ్య సుఖాలను అనుభవిస్తానా, లేకపోతే యుద్ధములో నేను మరణిస్తానా అనేటువంటి అనుమానం కలిగింది. ఆరవ శ్లోకంలో అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మతో చెప్పాడు కదా, నేను యుద్ధం చెయ్యాలా చేయకూడదా, అసలు యుద్ధమే గనక చేసినచో నాకు విజయం కలుగుతుందా, లేకపోతే నేను ఈ యుద్ధములో ఓడిపోతానా, చెప్పు స్వామి అని శ్రీకృష్ణ పరమాత్మను అడిగాడు కదా. దానికి సమాధానంగా స్వామి ఇక్కడ ఏం చెప్తున్నాడో మీరే వినండి. అర్జునా, నీవు ఈ యుద్ధములో ఓడిపోయి మరణిస్తే వీర స్వర్గమును పొందెదవు. అంటే దేవేంద్రుడు పరిపాలించేటువంటి స్వర్గములో వెళ్ళి అక్కడ అప్సరసల నాట్యము చూస్తూ సంతోషంగా హాయిగా గడుపుతావు. యుద్ధములో గనక నీవు వీరమరణం పొందినట్లయితే స్వర్గమునకు చేరుతావు. ఒకవేళ ఈ రణరంగములో నీకు విజయం కలిగితే నీవు నీ సోదరులు రాజ్యభోగాలను అనుభవిస్తారు. కనుక నీవు కృతనిశ్చయుడివై యుద్ధమునకై లెమ్ము. నీకు విజయము కలిగినా అపజయము కలిగినా వచ్చు నష్టమేమీ లేదు. నీవు యుద్ధములో జయించినను మరణించినను నీవు లాభమే పొందెదవు. నీవు నిమిత్తమాత్రుడవు, లెమ్ము అని స్వామి ఇక్కడ సమాధానం స్పష్టంగా చెప్పేశాడు. కాబట్టి మన చేతుల్లో ఏముందండి? జయాపజయాలు దైవ నిర్ణయాలు. కాబట్టి భగవంతుడి సంకల్పం ఎలా ఉంటే అలా జరుగుతుంది. మన కర్తవ్యాన్ని మనం నిర్వర్తించాలి. విజయమో వీరస్వర్గమో. చూడండి, ఈ మధ్యన యూట్యూబ్లో ఒక పెద్దమ్మ తయారైంది. ఈ పెద్దమ్మ పట్టు చీర కట్టుకొని, బంగారు నగలు వేసుకొని, ఎర్ర బొట్టు పెట్టుకొని, తాంబూలం వేసుకొని, ఈవిడ గొప్ప పండితురాల్లాగా ఏమని చెప్తోందంటే, బాడుగ ఇళ్లల్లో ఎవరైతే వ్రతాలు నోములు నోచుకుంటారో ఆ ఫలితం వాళ్లకు రాదు. ఆ ఇల్లు కట్టినటువంటి యజమాని ఎవరైతే ఉంటారో వాళ్లకు వెళ్ళిపోతుంది ఆ వ్రతం చేసినటువంటి ఫలితము, వాళ్ళు నోచుకున్నటువంటి నోముల ఫలితము. అంటే బాడుగ ఇంట్లో ఎవరైతే వ్రతాలు పూజలు చేస్తారో ఆ ఫలితం అంతా కూడా ఆ ఇంటి యజమానికి వెళ్ళిపోతుంది. అంటే ఇల్లు కట్టి రెంట్కి ఇచ్చింటారు కదా, ఆ యజమానికి వెళ్ళిపోతుందంటే ఈ వ్రతాలు చేసినటువంటి ఫలితము, ఈ పూజలు చేసినటువంటి ఫలితము. కాబట్టి మీ సొంత ఇంట్లో సత్యనారాయణ వ్రతము, వరలక్ష్మి వ్రతము, సప్త శనివారాల వ్రతము, షోడశ సోమవారాల వ్రతము, మీరు ఏ వ్రతం చేయాలనుకున్నా, ఏ పూజలు చేయాలనుకున్నా మీ సొంత ఇంట్లో చేసుకోండి, అద్దె ఇంట్లో చేయకండి. చేసినట్లయితే మీకు ఫలితం ఉండదు. ఆ ఫలితం అంతా కూడా ఇంటి యజమాని ఎవరైతే ఉన్నారో వాళ్లకు వెళ్ళిపోతుంది అని చెబుతోంది. ఈ పెద్దమ్మకి ఏమైనా పిచ్చి ఎక్కి యూట్యూబ్లో ఇలా చెప్తుందా అనిపించింది నాకు. ఎందుకంటే అందరూ సొంత ఇళ్ళు ఎలా కట్టుకుంటారండి? ఈ కాలంలో చాలామంది ఆ పూటకు ఆ పూటకు గడవడానికే ఎంతో ఇబ్బందికరంగా ఉంది. భర్త ఏదో ఒక చిన్న కూలి పని చేస్తూ ఉంటాడు, లేదో ఒక చిన్న బిజినెస్ చేస్తూ ఉంటాడు. ఆ ఇల్లాలు ఇంటి పనులు చూసుకుంటూ ఉంటుంది. వీళ్లకు ఆధికం ఆ మాత్రమే ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఏదో ఒక చిన్న ఇల్లు బాడుగకు తీసుకుని ఆ ఇంట్లో చక్కగా ఉంటారు. ఆ ఇంట్లో వాళ్ళ శక్తి కొద్దీ భగవంతుణ్ణి పూజిస్తూ ఉంటారు, వాళ్ళకి వచ్చే స్తోత్రాలు చదువుకుంటూ ఉంటారు. సొంత ఇల్లు కట్టుకోవాలని వాళ్ళకున్నా పాపం వాళ్ళ దగ్గర డబ్బు ఉండదు. వాళ్ళు అద్దె ఇంట్లోనే భగవంతుని శ్రద్ధాభక్తులతో పూజించుకొని ఆరాధిస్తూ ఉంటారు. అద్దింట్లో పూజలు చేస్తే ఆ ఫలితం అంతా కూడా ఇంటి యజమానికి వెళ్ళిపోతుందని ఏ పురాణంలో చెప్పారు, ఏ శాస్త్రంలో చెప్పారండి? చెప్పాలంటే మన సొంత ఇల్లు ఎక్కడుందండి? ప్రపంచంలో మనం అందరము కూడా అద్దెకొచ్చాం. ఇప్పుడున్నటువంటి ఇల్లు మన ఇల్లా? ఎవరో కట్టిన ఇంట్లో మనం ఉంటున్నాము, మన సొంత ఇల్లు అని చెప్పుకుంటున్నాము. మన సొంత ఇల్లు ఎక్కడ ఉంది అని బ్రహ్మజ్ఞానులను అడిగితే వాళ్ళు ఏం చెప్తారంటే శ్మశానంలో ఉంది నీ సొంత ఇల్లు అని చెప్తారు. కాబట్టి మనం బాడుగ ఇంట్లో పూజలు వ్రతాలు చేస్తే ఆ పుణ్యము ఇంటి ఓనర్లకు వెళ్ళిపోదు. పూజ ఎవరు చేస్తున్నారో, ఎందుకు చేస్తున్నారో భగవంతుడికి తెలియదా? మనం అద్దింట్లో చేసినటువంటి పూజలు వ్రతాల ఫలితము ఆ ఇంటి యజమానికి ఎలా వెళ్ళిపోతుంది? మనం ఆ ఇంటికి బాడుగిచ్చే కదా అక్కడున్నాము. కాబట్టి అది అద్దిల్లు కాదు, మన సొంత ఇల్లే. మనం ఎన్ని రోజులైతే బాడుగలు ఇస్తున్నామో, ఎన్ని రోజులైతే మనం లీజ్కి వేసుకున్నామో అన్ని రోజులు అది మన ఇల్లే. ఎందుకంటే అక్కడ మనం ఉన్నాం కాబట్టి ఆ ఫలితం మనకే లభిస్తుంది. ఈ పెద్దమ్మ లెక్క ప్రకారము అద్దింట్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు నిత్య దీపారాధన చేయకూడదు, పూజలు చేయకూడదు, వ్రతాలు చేయకూడదు. సొంత ఇల్లు కట్టుకునే వరకు ఊరికే ఉండాలి, సొంతిల్లు కట్టుకున్న తర్వాత పూజలు వ్రతాలు చేసుకోవాలా? ఎటువంటి పిచ్చి ప్రచారాలు చేస్తున్నారండి. అసలు ఇటువంటి మాటలు చెప్పడానికి సిగ్గు శరం ఏమీ కూడా లేదు. అందుకోసమే భగవద్గీత చదవాలి, లేకపోతే ప్రతినిత్యము భగవద్గీత వినాలి. మనం జీవితంలో ముందుకు ఎలా సాగిపోవాలో ఈ భగవద్గీత మనకు నేర్పిస్తుంది. లోకా సమస్తా సుఖినో భవంతు. కృష్ణార్పణం.